మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ క్షేమం కలగాలని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. అన్నిటికంటే విశేషంగా దైవ దీవెనలకు వారసులుగా ఉంటూ వాక్యం ద్వారా బతికించబడుతూ మీరు అంతకంతకు వర్ధిల్లాలని సేవకుడిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. మీరు కొంచెం జాగ్రత్తగా ఈ వాక్కును వినగలగాలి. అదేమిటంటే, దైనందిన జీవితంలో అవసరాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అవసరాల పరంపర సాగుతూ ఉంటే అవసరాలు తీర్చుకోలేక మనిషి వ్యధ చెందుతున్నాడు. ఒకప్పుడు జీవనం వేరు, ఇప్పుడు అనుభూతి వేరు. ప్రతిదీ అవసరం అనిపిస్తుంది. కానీ కొన్ని అవసరాలేమో డబ్బుతో తీర్చగలం, కొన్ని అవసరాలేమో తీర్చలేకపోతాం. మన అవసరం తీరేందుకు మనిషి సాహసించి తప్పుదారైనా పడతాడు. అవసరం తీరకపోతే దొంగగానైనా మారతాడు. తన అవసరాలు తీర్చుకోవడానికి మాటైనా తప్పుతాడు. తన అవసరాలు తీరడానికి ఒకరిని మోసం చేయడానికైనా అడుగు ముందుకు వేస్తాడు. దీని అంతటి కారణం అవసరం. మరి ఈ అవసరాలు తీరాలి అనుకుంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉన్న పరిస్థితులు అనుకూలించక, అంత ఫలితం దొరక్క, కుటుంబ సంఖ్య పెరుగుతూ ఉంటే అవసరాలు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే ఉన్నదేమో చాలక తృప్తి పడలేక జరుగుతున్న ఈ వైనంలో ముగింపు ఎక్కడ, అవసరాలు ఎక్కడ తీర్చబడతాయి? మనం ఒకసారి ఆలోచిస్తే శారీరకంగా డబ్బునో ధాన్యమనో కొన్ని కొన్ని ఆధారాలతో మన అవసరాలు తీర్చుకుంటాం. కానీ ఒక వాక్యం, ఓ దైవజనుడు రాసిన వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాసి నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో ఇలాగున రాశాడు: క్రీస్తు యేసు మహదైశ్వర్యంలో మీ ప్రతి అవసరము తీర్చబడును. మీ ప్రతి అవసరము తీర్చబడును అంటే అవసరాలు ఎన్నున్నా తీర్చగలిగిన వాడు. ఆయన ఎలా తీరుస్తాడు? ప్రతి అవసరం తీరుస్తాడు. అంటే ఆయన తీర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు అనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. దానికి ఒక ఉదాహరణగా చెబుతాను. ఓసారి అరణ్యములో ప్రసంగం చేస్తూ ఉండగా మూడు రోజులు వాక్యం అయిపోయాక వాళ్ళకు భోజనం పెట్టడానికి వాళ్ళ దగ్గర లేకపోయింది. యేసు ప్రభు వారు పెట్టండి అంటే వాళ్ళ వల్ల కాల. అప్పుడు ఏమైనా మీ దగ్గర ఉందా అంటే ఉన్నది అని చెప్పి ఒక పిల్లవాని దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన చేతిలో పెట్టారు. సమస్య ఏమో పెద్దది, సరుకేమో చిన్నది. ఎలా సాధ్యమవుతుంది? నెమ్మదిగా వాటిని దగ్గరగా తీసుకొని చేతుల్లో పెట్టుకొని దేవుని పేరట స్తుతి చెల్లించి విరిచి వాళ్ళకి ఇచ్చాడు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళ అవసరాలు తీర్చబడటానికి ఉన్నది కొద్దిగా ఉంటే దాన్ని ఎలా ఆయన తీర్చాడు అంటే కృతజ్ఞతాస్తుతి చెల్లించి విరచి వారి దగ్గర పెట్టారు. అవి వడ్డం చేయడం మొదలుపెట్టారు. ఇది గారడీ కాదు, వాస్తవంగా జరిగిన చరిత్ర. అయితే చిత్రం ఏంటంటే ఆయన చేతులతో వాటిని పట్టుకొని స్తుతించి విరిచాను. మనకు ఏకైక సాధనం ఏంటో తెలుసా? మన అభివృద్ధికి దేవుని చేతులు ఎప్పుడు మన కష్టార్జితం మీద ఉండాలి. రెండవది, ఆయన విరిస్తే అనేకులకు దీవెనకరంగా మారుతుంది. అంటే అభివృద్ధి అనేది ఆయన చేతుల్లోంచి ప్రారంభమవుతుంది. మన వ్యక్తిగత జీవిత అనుభవాలు అవసరాలు తీరకుండా చాలాసార్లు ఇబ్బంది పడుతుంటాం. మీరు ఆ అవసరాలు తీర్చే దేవుని వైపు తిరిగితే ఆయన సమర్థుడు, సరిపోయినవాడు. ఆయన ఈ సృష్టిని కలుగు చేశాడు. ఎంత నీరుని ఆయనే కదా పుట్టించింది. ఇన్ని కోట్ల మంది పీల్చే గాలిని సిద్ధపరిచింది ఆయనేగా. ఇన్ని సంవత్సరాలుగా మంచును కురిపిస్తున్నది ఆయనేగా. వర్షాన్ని ఇస్తున్నది ఆయనేగా. సరుకు పెద్దగా ఉంది ఆయన దగ్గర. శరీర అవసరాలైనా ఆత్మీయ అవసరాలైనా తీర్చగలను సృష్టికర్త ఆయన. అందుకని ఆయన దగ్గరకు వెళితే లేదు, చాలలేదు, మిగలలేదు, నా వల్ల కాదనే మాట ఉండదుగా. ఆయన వైపు తిరగండి. ఆయన అన్నీ కలుగు చేసిన వాడు గనక మీ ప్రతి అవసరం ఏదైనా సరే, ఒకవేళ మీ జీవితంలో ఆర్థికం కానీ, సంతానం కానీ, ఉద్యోగం కానీ, కావలసిన భూ పంట కానీ ఏదైనా ఆయన గుప్పిని విప్పి కార్యం చేయగలిగిన వాడు. మీరు ఆయన వైపు తిరిగి మీ అవసరాలు ఏమిటో ఆయన చెప్పి మీ దగ్గర ఉన్నది ఏదో ఆయన చేతిలో పెడితే మీ కష్టార్జితం మీద దేవుడి చేతులు ఉంచుతాడు. ఆ తర్వాత అది దీవెనకరంగా మీకు అభివృద్ధి చెందుతుంది. ప్రతి అవసరం తీర్చబడుతుంది. కానాన్లో ద్రాక్షరసం అయిపోయింది, కానీ వాడు వేడుకుంటే నీడను ద్రాక్షరసంగా చేసి అవసరం తీర్చాడుగా. కనుక అవసరాలు తీర్చే దేవుడు ఏ కోణంలోనే చేయగలను సమర్థుడు, జీవాధిపతి. ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం మీ అవసరాలు తీర్చే దేవుడున్నాడని ఆయన చేతిలో మీ సమస్య పెట్టి అయ్యా అని అడిగితే అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డల అవసరాలన్నీ తీర్చబడాలి. ఆరోగ్యమైన, ఆహారమైన, ఐక్యత అయినా, నెమ్మదైనా, సమాధానమైన, కృపైనా, స్వస్థత అయినా కలుగు చేయండి. రక్షణ భాగ్యం కలుగు చేయండి. కుటుంబ సభ్యులందరినీ దీవించండి. వాళ్ళ జ్ఞానాన్ని సమృద్ధిగా దయచేయండి. పిల్లలకు కావలసిన క్షేమాన్ని, ఐక్యతను, రక్షణానందంతో వర్ధిల్లే కృపను గ్రహించి ఈ రోజు నుంచి ప్రతి అవసరం నీ ద్వారా తీర్చబడి సాక్షిగా ఉండే కృప దయచేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.